శాంతియుతంగా యుద్ధం చేయబోతున్నాం. డెఫినెట్ గా గాంధీ చెప్పినట్టు చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకన్నారు. ఈ రోజు చెడు వింటున్నారు, చెడు చూస్తారు, చెడు మాట్లాడుతున్నారు. దీన్ని గాంధీ సిద్ధాంతాన్ని తీసుకొస్తాం కోసం రామ్ యుద్ధం చేయబోతున్నారు డెఫినెట్ గా. అందరికీ నా ఉదయపు నమస్కారాలు. ఈరోజు బివి రామ్ గాంధీజీ గారు చెప్పిన సిద్ధాంతం ప్రకారం చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకన్నారు. నేను అదే చేశాను తప్ప నేను ఎప్పుడు ఎవరిపైన చెడుగా మాట్లాడలేదు, చెడు చూడలేదు, చెడు వినలేదు. కానీ ఈరోజు అరాచక శక్తులుగా మారి నా పైన దాడి చేయడం అనేది నిజంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ మనం చేస్తున్నారు ఈరోజు. ఎందుకంటే నా టూర్ షెడ్యూల్ క్లియర్గా ఇచ్చా, సిపి గారు పెట్టాను, అక్కడ గాజువాక పోలీస్ స్టేషన్ సిఐకి నేను టూర్ షెడ్యూల్ పెట్టా. పెట్టా కూడా జరిగిందంటే ఇక అంటే మళ్ళా అక్కడ ఏ రకంగా సామ్రాజ్యం నడుపుతున్నారో అర్థమవుతుంది. అంటే వందల మంది అక్కడ వస్తే ఇద్దరు పోలీసులు పంపారంటే వాళ్ళు ఏం చేస్తారు అడుగుతున్నారు. అంటే నేను డెఫినెట్ గా వాళ్ళు దాడి చేసినంత మాత్రాన ఈ సింహం భయపడిపోదు, ఏదో భయపడిపోతారు అనుకున్నా. కానీ దాడి చేసినాడు నేను ప్రెస్ మీట్ పెట్టాను, సిపిని కలిశాను, నిన్న నర్సీపట్నం స్పీకర్ గారికి దృష్టి తీసుకెళ్లాను. అందువల్ల ఈ రోజు గాంధీ మార్గంగా డెఫినెట్ గా ధర్మ యుద్ధం చేయబోతున్నాను. I don't care, ఎందుకంటే నా యుద్ధం టీడీపీతో కాదు ఇది. కానీ చాలా మంది అపోహ తీసుకొస్తున్నారు, రామ్ టీడీపీ యుద్ధం చేస్తున్నారని. చంద్రబాబు నాయుడు గారు, it's a war between Palla Srinivas and BV Ram, it's a personal war, not a party war. మరోసారి చెప్తున్నాను. అందువల్ల పల్లా శ్రీనివాస్ నా పైన అటెంప్ట్ మర్డర్ చేశాడు. అతన్ని నేను ఏప్రిల్ 24th సిబిఐకి, హోమ్ మినిస్టర్కి ఢిల్లీలో ఫిర్యాదు చేశానని చెప్పి నన్ను చంపాలని చూశారు మిస్టర్ పల్లా శ్రీనివాస్. అందువల్ల నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నాకు ఎన్ని ప్రెషర్స్ వచ్చినా నేను బెండ్ అవను. ఎందుకంటే నేను మొండోడు, రాజుకంటే బలవంతుడు. రామని కూడా మొండోడు. డెఫినెట్ గా ఎవరి మాట విన్ను, న్యాయం కోసం ఎంత యుద్ధం చేస్తాను. ఈ రోజు ఇది పక్క పెట్టండి, నా పర్సనల్ వారిని నేను యుద్ధం పోతున్న ప్రభుత్వం పైన. ప్రభుత్వం చేసిన ప్రతి తప్పిదం ఏంటంటే 2017లో 25,000 మందికి ఇల్లులు మంజూరు చేశారు. నాడు 1,00,000 రూపాయలు కట్టారు, బ్యాంకులు రుణాలు ఇప్పించారు. మరి ఈ రోజు 2025 అంటే 8 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎవరికి ఇల్లు చేతికి రాలే. ఈ రోజు బ్యాంకు ఈఎంఐ 3,000 కడుతున్నారు, ఆ 1,00,000 రూపాయలకి 2 రూపాయలు వడ్డీ కడుతున్నారు, అంటే 5,000 రూపాయలు కడుతున్నారు. గత జగన్ ప్రభుత్వంలో అసలు టిడ్కో ఇల్లు ఎక్కడికక్కడే ఆపేశారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 11 నెలలు పూర్తవుతుంది. రేపు జూన్ 12 సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం పాలన మీరు ఏం చేశారంటే ఇవాళ మీ వల్ల 10 లక్షల మంది, అంటే ఒక కుటుంబం నలుగురు చొప్పున వేసుకుంటే 2,68,000 ఇంటూ 4 చేసుకుంటే మీ వల్ల 10,72,000 మంది మీ వల్ల ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్నారు. అంటే మీరు ఆ మధ్యన విష్ణుకుమార్ రాజు గారు అసెంబ్లీలో పాయింట్ లేవనెత్తినప్పుడు ప్రభుత్వం సమాధానం చెప్పింది. ఏమని చెప్పిందంటే బ్యాంక్ ఈఎంఐ మేం కడతామని చెప్పి హామీ ఇచ్చారు. మరి అది అమలు చేశారంటే అమలు చేయలేదు. ఎందుకు అమలు చేయలేదు అడుగుతున్నారు. మేము ఒకటే కోరుతున్నాం, అమరావతి కోసం నాడు విశాఖపట్నంలో గళమెత్తింది నేనే. కానీ ఈ రోజు అమరావతికి ఇస్తున్న ప్రయారిటీ ఈ 10,72,000 మందికి ఇవ్వట్లేదు. ఒకటే కోరుతాను, ముందు ఆ టిడ్కో ఇల్లు పూర్తి చేసి వాళ్ళకి ఇల్లు చేతి పెట్టిన తర్వాత అప్పుడు అమరావతి స్టార్ట్ చేయమని డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఇవాళ జీవీఎంసీలో వచ్చే నిధులు కూడా డైవర్ట్ చేసుకెళ్తున్నారు. అదే ఒకటే, కాంట్రాక్టులు ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఎందుకు వస్తారు ముందుకి? మనం డబ్బు ఇస్తేనే వస్తారు. మన వల్ల నష్టపోయిన కాంట్రాక్టులు ముందుకు రావట్లేదు. అదే దయచేసి అమరావతిని మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటున్నాను తప్ప కూడా కాదు. కానీ ఇప్పుడు అమరావతి ఇప్పుడు కట్టకపోతే వచ్చే నష్టమేం లేదు. ముందు ప్రభుత్వం ఈ 10,72,000 న్యాయం చేయండి. న్యాయం చేసిన తర్వాత అప్పుడు అమరావతిని ప్లానింగ్ స్టార్ట్ చేయండి. అంతేకాని ఈ రోజు మీరు అదేమీ లేకుండా మేము అమరావతిని ఏదో క్యాపిటల్ చేసేస్తాం, ఇది చేసేస్తాం అని చెప్పి అనవసరంగా అప్పులు తెచ్చి రాష్ట్ర ప్రతిష్ట మంటగలపమాకండి. ఇవాళ ప్రతి డబ్బు, ప్రతి పైసా అకౌంటబిలిటీ. ఈ అకౌంటబిలిటీ లేక ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీవ్ర నష్టపోతుంది. దయచేసి నేను కోరేది ఒకటే, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ముందు మన టిడ్కో ఇల్లు మీ ప్రభుత్వంలో స్టార్ట్ చేసాం, దాని ముందు న్యాయం చేయండి. టిడ్కో ఇల్లు న్యాయం చేసినట్లయితే మనకి, ప్రజలకి చాలా మంచి జరుగుతుంది. ఇవాళ ప్రజలు కూడా విశ్వసించి వస్తారు. 11 నెలల్లో మీరు దీని మీద ఇప్పుడు కూడా మాట్లాడట్లేదు. ఇంకా దయచేసి ఆ 10,72,000కి న్యాయం చేయమని కోరుతున్నారు. న్యాయం చేస్తేనే ప్రజలు ఉంటారు. ఇప్పుడు బివి రామనాయుడు మన మే 12th మధ్యాహ్నం 3 గంటలకి చంద్రబాబు అతనుగా చచ్చిపోయాడు. ఈ రోజు BV Ram for the people, of the people, by the people, ప్రజల కోసం బతుకుతాను. ఎందుకంటే ఇది నా రీబర్త్. ఈ రీబర్త్ ప్రజల కోసం అంకితం చేయబోతాను. డెఫినెట్ గా పేద బడుగు బలహీనుల కోసం పోరాటం చేయబోతాను. న్యాయం జరిగేదాకా నేను వాళ్ళ పక్కన నిల్చుంటాను. I don't care anyone. ఎవరినైనా బెదిరించినా సరే నేను లెక్క చేయను. నేను ఇప్పుడే చెప్తున్నాను, పల్లా శ్రీనివాస్ పైన ఎఫ్ఐఆర్ కట్టాలి, అటెంప్ట్ మర్డర్ కేసు కట్టాలి అని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆ ఘటన పైన స్పందించాలని చెప్పి మరోసారి డిమాండ్ చేస్తారు. జై హింద్.